శ్రీ సత్యసాయి జిల్లా dharmavaramలోని JR silks saris private limited సంస్థలో 100 కోట్ల రూపాయల ప్రాజెక్టులో 50 కోట్లు సబ్సిడీ పొందానని వచ్చిన ఆరోపణలు అవాస్తవమని సంస్థ అధినేత జింకా రామాంజనేయులు స్పష్టం చేశారు. తన సంస్థలో అధికారులు ఎప్పుడైనా తనిఖీ చేసుకోవచ్చని, తాను ఎలాంటి నిబంధనలు ఉల్లంఘించలేదని, వందల మందికి ఉపాధి కల్పిస్తున్న ఓ చేనేత కార్మికుడికి అండగా నిలబడాల్సిందిపై అవాస్తవ ఆరోపణలు చేయడం బాధాకరమని రామాంజనేయులు వాపోయారు. ఎన్నికల సమయంలో dharmavaram TDP incharge Paritala Sriram, మంత్రి సత్యకుమార్ ఆధ్వర్యంలో కూటమి గెలుపు కోసం తాను శ్రమించడం వాస్తవమని, ఈ నేపథ్యంలోనే తనపై రాజకీయంగానే ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయన్నటువంటి అభిప్రాయాన్ని ఆయన శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్పష్టం చేశారు.
లేదు, వారు ఎప్పుడు వచ్చినా కూడా వచ్చి చూసుకునే వెళ్తున్నారు. రెండోది ఏడీ, హ్యాండ్లూమ్ ఏడీ గారు రమేష్ గారు గతంలో 2 సార్లు వచ్చారు. నిన్న ఈ న్యూస్ వస్తానే వారు మధ్యాహ్నం 3 గంటలకు 4 గంటల ప్రాంతంలో, నేను యాక్చువల్గా నిన్ననే పెట్టాల్సింది మీటింగ్, నిన్న చెన్నైలో ఉండడం వల్ల నేను మిమ్మల్ని పిలవలేకపోయాను. ఈరోజు మిమ్మల్ని పిలిచి వచ్చినందుకు ధన్యవాదాలు. సారీ, ముందే ధన్యవాదాలు చెప్పాల్సిందే. ఏడీ గారు కూడా నిన్న మధ్యాహ్నం వచ్చి ఎక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి వారు కూడా రిపోర్ట్ తీసుకొని వెళ్ళారు.
హలో, ఎవరు ఎవరు
తర్వాత
చెప్పండి.
నా దగ్గర వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ బౌన్సర్లతో కొట్టిస్తున్నామని రాశారు.
dharmavaram ప్రెస్ మీట్లో ఉన్నట్టున్నారు.
బౌన్సర్లు అనే వాళ్ళు నా ఫ్యాక్టరీలో ఎవరూ లేరు.
ఒక 10 నిమిషాలు ఫోన్ చేస్తాను, 10 నిమిషాలు
నేను కూడా ఏ సెక్యూరిటీ లేదు ఇంతవరకు. మొన్న మొన్నటి వరకు కారు తెచ్చుకున్నాను కానీ టూ వీలర్ల వరకే పోయేవాడిని నేను.
కాదు, నీకు 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను, 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను.
నాకు కూడా ఏ సెక్యూరిటీ ఇదంతా అవసరం లేదు. ఎందుకంటే ఏ విధమైన వేరే అనదర్ యాక్టివిటీస్లో మేము లేము కాబట్టి బౌన్సర్లు పెట్టుకునే అంత స్థితి నాకు లేదు, అంత అవసరము నాకు రాదు. దయచేసి ఈ ప్రముఖ పత్రిక వారికి విన్నవించుకోవడం ఏమంటే, ఈ మేనేజ్మెంట్ వారికి అయితేనేమి, ఈ రాసిన వారికి అయితేనేమి, అయ్యా మీరు మాలా నిజాయితీగా చేసే వాళ్ళని అధైర్యపరుస్తూ ఇండస్ట్రీలకు ముందుకు రాకుండా చేస్తే ఎవరు ముందరికి రాలేరు. మేము ధైర్యంగా ముందరికి వచ్చి మా సొంత ఖర్చులతో వడ్డీలు లక్షల లక్షలు కట్టుకొని ఒక ఇండస్ట్రీలు డెవలప్ చేయాలనే దాంతో మేము ముందరకు వచ్చాము. మమ్మల్ని వెనక్కి లాగితే, మమ్మల్ని వారు లాగినారనుకో 100 మంది వెనక్కి పోతుంది. మా dharmavaram develop కాదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాదు. ఈ విధమైన అవాస్తవమైన వార్తలు రాసి మా మనోభావాలను దెబ్బతీవద్దండి. నా దగ్గర ఇప్పటికీ ప్రజెంట్ ప్రస్తుతం 1500 మందిగా డైరెక్ట్గా జీవనం కొనసాగిస్తున్నారు. మీరు ఇటువంటి అవాస్తవాలను రాస్తే మాలాంటి వాళ్ళు చిన్న మనసు ఏదన్నా చేసుకొని, నేను ఇంత నిజాయితీగా బ్రతుకున్నా నా పరువు పోతుందని ఏదన్నా చేయకూడని పని చేసుకుంటే ఇంతమంది బ్రతుకు ఏమవుతుంది?
ఒక్కసారి ఈ పత్రిక ఎడిటర్ గారికి కూడా విన్నవించుకోవడం ఏమంటే, వాస్తవాలను గ్రహించండి. మీ విలేకరులు చెప్పిందో ఎవరో చెప్పిందో రాసి ఒక మంచి వ్యక్తులను దూరం చేయొద్దండి. మీ ఈ గొప్ప ఈ పత్రికకు ఎడిటర్ గారికి కూడా అంటే కూడా మాకు గొప్ప ఒక గౌరవం. ఇటువంటివి మీరు ఎంకరేజ్ చేయొద్దండి దయచేసి. పత్రికా మీడియా సోదరుల ద్వారా ఈ వార్త ఈ పేపర్ ఎడిటర్ గారికి చేరుతుందని నేను ఆశిస్తున్నాను. అంతేకాదు, ప్రభుత్వం వారు కూడా మాకు సపోర్ట్ చేస్తే, మా ధర్మవరంలో చేనేతకు ఇటువంటి అవకాశాలు ఏమన్నా కల్పిస్తే, మా సబ్సిడీలు ఇలాంటివి వస్తే చాలామంది పని లేకుండా ఇబ్బంది పడుతున్నాం, వ్యాపారాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వం సపోర్ట్ చేస్తే ధర్మవరంలో ఎంతోమంది ముందుకు పోగలుగుతాం. ఇంకో విషయం, ఇదివరకు నాకు చేనేత మగ్గాలకు నిన్న ఒక మీటింగ్ ఎక్కడో వీడియో ఒకటి విన్నాను. చేనేత మగ్గాలకు నేను పని కోల్పో స్థితి తెప్పించానని. అన్నగారు, ఎవరైతే మీరు పేపర్లో చూసి వాస్తవం అనుకొని నమ్మి మాట్లాడారో మీ అందరికీ నేను ఇచ్చే వివరణ ఏమంటే, చేనేతను నేను కూడా ఒక చేనేతనే, చేనేత అభివృద్ధికి తోడ్పాటు చేస్తాను, తోడ్పాడుతాను. ఇంకా 100 మంది మీ దగ్గర వర్కర్స్ పని చేస్తారని ఉంటే పిలుచుకొని వస్తే నేను ఈ రోజు కూడా పని ఇవ్వడానికి సిద్ధంగా ఉండాను. 100 నుంచి 200 మందికైనా 300 మందికైనా నేను పని ఇచ్చి ఆ ప్రొడక్ట్ను మార్కెట్లో సేల్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఇటువంటి అవాస్తవాలను నమ్మద్దండి, వాస్తవాన్ని గ్రహించండి. ఎంతమంది వీవర్, నా శక్తి కొద్దీ వీవర్కు నేను సహాయం చేయగలను. వీవర్, నేను ఒక వీవర్ కుటుంబంలో లాస్ట్ కూటమి ప్రభుత్వంలో మాకు సత్యకుమార్ అన్న గారు ధర్మవరం వస్తే మా బీసీ నాయకుడు వచ్చినాడు కదా అనే ఒక బీజేపీ నాయకుడు వచ్చినాడు కూటమి తరపున అని ఒక సంతోషపడి గెలిపించుకోవాలా, ధర్మస్థాపన చేసుకోవాలా, ధర్మవరంలో మంచి అభివృద్ధి పథంలో నడుస్తుంది, వీళ్ళకున్న కేంద్రంలో పరిచయాలు అయితేనేమి ఇవన్నీ కూడా ధర్మవరం అభివృద్ధి అవుతుందనే ఆలోచనతో వాళ్ళకి వెనకుండి నడిచిన మాట అయితే వాస్తవం. అయితే నేను బీజేపీకి కండువా వేసుకోలేదు. అటువంటి వాళ్ళకు, అటువంటి గొప్ప వ్యక్తిని మా ధర్మవరం నియోజకవర్గం పంపించిన చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అందుకు సపోర్ట్ చేసినటువంటి శ్రీరాములు గారికి అయితేనేమి ధన్యవాదాలు తెలిపారు. శ్రీరాములు గారికి ఇంతకుముందు గతంలో కూడా కలిసినప్పుడు వారికి ధన్యవాదాలు కూడా, మాకు మంచి గొప్ప వ్యక్తిని ధర్మవరానికి తీసుకొని వచ్చినారు అన్నగారు, మీరు ధన్యవాదాలు కూడా తెలిపినారు. అంత గొప్ప వ్యక్తిని వారితో కలిసి ప్రయాణం చేసింది అయితే ఎలక్షన్ వరకు అయితే వాస్తవం. అంతేగాని ఆ తర్వాత నా పనులు.